సభకు నమస్కారం. నా తండ్రి నాదెండ్ల నందగోపాల్ గారు అనారోగ్యంతో నా తండ్రి నాదెండ్ల నందగోపాల్ గారు అనారోగ్యంతో మీ ముందు నిలబడి మాట్లాడలేకపోవడంతో వారి బిడ్డను నేను ప్రత్యేగాత్మను వారి ప్రసంగాన్ని చదివి వినిపిస్తున్నాను. నా నోట వారి మాట పలుకుతుంది, మీరు క్షమించి ప్రార్థన. Cinema Ga Cinema గ్రంథం రాసింది నేనైనా రాయించింది అక్షర ప్రేమికుడు ప్రగతి ఆఫ్సెట్ చైర్మన్ శ్రీ పరుచూరి హనుమంతరావు గారు. నా రచనలో ప్రతి అక్షరము వెనుక నిలబడ్డారు శ్రీ పరుచూరి హనుమంతరావు గారు. నా ఈ Cinema Ga Cinema గ్రంథం పూర్తి కావటానికి ఐదేళ్లు గడిచింది. అది పరుచూరి హనుమంతరావు గారు పూనుకోబట్టి, లేకపోతే ఈ నా Cinema Ga Cinema పుస్తకం ఏనాటికి వెలుగు చూసేది కాదు. నీకు తెలిసింది నీతోనే మట్టి కాకూడదు, దానికి అక్షరరూపం సమగ్రంగా ఇవ్వు, అది నా చేతిలో పెట్టు అని ఆనాడు శ్రీ పరుచూరి హనుమంతరావు గారు అన్నారు. అన్నమాట ప్రకారం బడ్జెట్ పరిమితులు లేని పుస్తకాన్ని అంతర్జాతీయ ప్రమాణాలతో ముద్రించి నా అక్షరాలకి ప్రాణం పోశారు. నా చిరుస్వప్నం రూపుదాల్చింది. Cinema Ga Cinema గ్రంథం అవతరించింది. నా పుస్తకం విడుదలైన ముప్పై ఒకటి డిసెంబరు రెండు వేల పదమూడు నుంచి అభినందన వెల్లువలో తడిసి ముద్దయిపోతున్నాను. Cinema Ga సినిమాగా పుస్తకంతో నన్ను చిరంజీవిని చేసిన అమృత హృదయులు శ్రీ పరుచూరి హనుమంతరావు గారి రుణం ఏమిచ్చి తీర్చుకోగలను? అందుకే అంటున్నా, ఇది మీరు వెలిగించిన దీపం, అందుకే ఇది మీకే అంకితం. దయచేసి స్వీకరించండి. ఈ సందర్భంగా తమ అమూల్యమైన కాలాన్ని వెచ్చించి ఈ కార్యక్రమానికి విచ్చేసి విజయవంతం చేసిన వేదికను అలంకరించిన పెద్దలు శ్రీ నారాయణ రెడ్డి గారు, డాక్టర్ D Ramanaidu గారు, Nannapaneni Rajakumari గారు, ఇతర ప్రముఖులు పరుచూరి నరేంద్ర గారు, పరుచూరి మహేంద్ర గారి టీం ప్రగతికి, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాకు చెందిన నా తోటి జర్నలిస్టులందరికీ, హితులు, సన్నిహితులు, శ్రేయోభిలాషులందరికీ పేరు పేరున వందనం, అభినందనలు. నమస్కారం. సెలవు.